జనవరి 17వ తేదీ వేములవాడ పట్టణంలోని బింగి మహేష్ ఫంక్షన్ హాల్లో వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు నిర్వహించే పౌర సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షులు బొజ్జ కనకయ్య అన్నారు. సోమవారం ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సుమారు 50 సంఘాలు కలిసి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు పౌర సన్మానం నిర్వహిస్తున్నామని ప్రతి ఒక్కరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం హాజరవుతారని తెలిపారు. కార్యక్రమంలో పంజాల వెంకటేశ్వర్లు, సకినాల అంజన్న, అమర్ పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్కారాలు. 17వ తారీఖు బుధవారం బింగి మహేష్ ఫంక్షన్ హాల్లో గౌరవనీయులు మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి, సీనన్న గారికి పౌర సన్మానం ఉంటుంది. 11 గంటల నుండి 3 గంటల వరకు అన్ని కుల సంఘాలు, దాదాపుగా 50 సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అడ్వకేట్సు, డాక్టర్లు, కార్మిక సంఘాలు, కుల సంఘాలు అందరం కలిసి ఆ రోజు సన్మానం చేయాలని, పౌర సన్మానం చేయాలని నిర్ణయించుకున్నాం. ఆహ్వాన కమిటీ ఏదైతుందో 16 మంది మేము నిర్వాహకులు, ఆ నిర్వాహకులంతా కూడా అందరం కలిసి చేస్తున్నాం. ఈ యొక్క పౌర సన్మానానికి అందరూ కూడా, అన్ని సంఘాలు కూడా ఇదే పిలుపుగా మళ్ళీ మేము ఆహ్వానం కమిటీ నుండి మీకు పంపించాము. కానీ అయినా కానీ ఎక్కడన్నా మిస్ అయిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ వార్త చూసి ఇదే ఆహ్వానంగా భావించి కంపల్సరీ అందరం కలుస్తాం కాబట్టి ఈ యొక్క ఆహ్వానం పుచ్చుకొని రావాల్సిందిగా మేము కోరుతున్నాము, అందరి పక్షాన కోరుతున్నాం. ఆ రోజు అన్ని సంఘాలు, కుల సంఘాలు ఉంటాయి కాబట్టి అందరం కలుస్తాం కాబట్టి అక్కడనే ఏదన్నా విషయం ఉంటే మనం మాట్లాడుకోవచ్చు. ఎమ్మెల్యే గారికి కూడా మనం ఒక కొన్ని సమస్యల ద్వారా కొన్ని సంఘాలు రైటింగ్లో మీరు తీసుకొని మాట్లాడడానికి వీలుండదు కాబట్టి మీరు వినతి పత్రంగా ఇస్తే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. అందరూ ఆహ్వానితులే. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ కోదండరాం సార్ గారు హాజరవుతున్నారు. అందుకని వారు కూడా గౌరవంగా వారికి కూడా కొంత సన్మానం చేయాల్సి ఉంటుంది కాబట్టి అందరూ కలిసినట్టు కూడా ఉంటుంది కాబట్టి మీరు కూడా అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.